Sardar Vallabhbhai Patel national police అకాడమీలో ట్రైనీ ఐపీఎస్ల శిక్షణ పూర్తయింది. అవుట్డోర్, ఇండోర్ ట్రైనింగ్ మాకు ఎంతగానో ఉపయోగపడిందని, తల్లిదండ్రుల కృషితోనే మేము ఇంత దూరం వచ్చామని, ప్రజలకు సేవ చేయడంలో ముందుంటామంటున్న ట్రైనీ ఐపీఎస్ అధికారి రుత్విక్ సాయితో మా crime correspondent Amarender Reddy face to face.
Trainee ఐపీఎస్ల శిక్షణ కాలం ముగిసింది. ఇవాళ నుండి వాళ్ళు ఫీల్డ్లో ఐపీఎస్గా వాళ్ళు ఉండనున్నారు. ప్రస్తుతానికైతే ట్రైనీ ఐపీఎస్ అధికారి సాయి గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం. సార్, ఏ విధంగా పూర్తయింది ట్రైనింగ్? ట్రైనింగ్లో మీకు అనుభవాలు ఏంటి సార్?
ట్రైనింగ్ అనేది చాలా మెమరబుల్ మూమెంట్ అండి ఏ ఐపీఎస్ ఆఫీసర్ లైఫ్లో అనేది. ఎందుకంటే స్టార్టింగ్ మేము వచ్చినప్పుడు చాలా ఆస్పిరేషన్ తోటి వస్తాం, ఐపీఎస్ సర్వీస్లో సెలెక్ట్ అయ్యామని. మన ట్రైనింగ్ స్టార్టింగ్ ఇండోర్ అవుట్డోర్ అన్నీ ఛాలెంజింగ్గానే ఉంటాయండి. ఎందుకంటే ప్రిపరేషన్ టైంలో మేము జనరల్గా పడుకునేదే five o'clock or four o'clock పడుకుంటాం, కానీ ఇక్కడ లేపేదే ఫైవ్ ఓ క్లాక్కి. సో ఇనిషియల్గా డిసిప్లిన్ ఫాలో అవ్వాలంటే చాలా కష్టం అనిపించేది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు రెగ్యులర్ హెయిర్ కట్ షేవింగ్ లేకున్నా ఆర్ మీరు టైంకి రాకున్నా ఒక one second or one minute late అయినా మీకు పనిష్మెంట్ ఉంటుందండి. సో స్టార్టింగ్ మమ్మల్ని అలా ట్యూన్ చేశారు. Proper discipline life style create అయిన తర్వాత మాకు అవుట్డోర్ సబ్జెక్ట్స్లో డిఫరెంట్ అటాచ్మెంట్స్ ఉంటాయి మాకు. మేము police station attachment, greyhounds attachment, ఆ వెపన్ ట్రైనింగ్ ఇవన్నీ చేస్తూ స్టార్టింగ్ స్టార్టింగ్ ఛాలెంజింగ్గా ఉండేది. కానీ అవి నేర్చుకుని ఉంటే ఇంట్రెస్ట్ తోటి ఆ ప్యాషన్ అనేది క్రియేట్ అయింది సర్వీస్ పట్ల. And at same time respect అనేది కూడా డెవలప్ అయింది.
అంటే మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఐపీఎస్ మొదటిసారి అటెంప్ట్లో పాస్ అయ్యారా, ఎట్లా?
మా నాన్నగారు వచ్చేసి రాధాకృష్ణారావు అండి. దాని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లైబ్రరీగా చేస్తున్నారు. Mother house wife, sister doctor అండి, జనరల్ మెడిసిన్. నేను నా ఫోర్త్ అటెంప్ట్లో క్లియర్ అయిందండి నాకు. స్టార్టింగ్ ఇనిషియల్ అటెంప్ట్స్లో నాకు మైనర్ మార్జిన్ తోటి పోతుండే కట్ ఆఫ్ నుండి. సో ఫస్ట్ టైం వచ్చేసి నాకు జీరో పాయింట్ ఎయిట్ మార్క్స్తో పోయింది, second time zero point one six తోటి. సో ఇది వన్ మార్క్ అంటే తక్కువ కాబట్టి నేను ఎప్పుడు ప్రతి ఎవ్రీ ఇయర్ ట్రై చేస్తూ ఉండే. సో ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అవుతుందని. సో అలా మోటివేషన్ తోటి క్లియర్ చేశానండి.
అంటే శిక్షణ కాలంలో మీకు జరిగిన అనుభవాలు కాబట్టి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. నేను బాస్కెట్బాల్ గేమ్ అవుతుంటే నా ఫింగర్ ఫ్రాక్చర్ అయింది. సో అప్పుడు కొంచెం ఛాలెంజింగ్గా అనిపించింది. కానీ మా ఉస్తాద్ ట్రైనర్స్ అంతా చాలా సపోర్టివ్గా ఉండే. ఇక్కడ డాక్టర్ కూడా రెగ్యులర్గా వచ్చేసి అంటే మీకు ఎంతవరకు అవుతే అంతవరకు చేయండి అని మోటివేట్ చేస్తూ ప్రాపర్ సైంటిఫిక్గా ఆ ఛాలెంజెస్ని ఫేస్ చేశానండి.
ముఖ్యంగా ఈ పదిన్నర నెలల శిక్షణ కాలంలో ఎలాంటి చట్టాలపై అనుభవం వచ్చింది మీకు ఏంటి?
మాకు ఇండోర్ సబ్జెక్ట్స్లో ఐపీసీ ఉంటుందండి, C R P C, Indian Evidence Act, ethics and aptitude ఉంటుందండి. అట్ the same time ఇప్పుడు ఎమర్జింగ్ సైబర్ క్రైమ్స్ మీద ఒక dedicated information and communication technology subject ఉంది. అండ్ మాకు డిఫరెంట్ అటాచ్మెంట్స్ ద్వారా మాకు గ్రౌండ్ లెవెల్ పోలీసింగ్ అనేది ఎలా వర్క్ అవుతుంది అండ్ టెక్నాలజీ ఇంకా పోలీసింగ్ని ఎలా కొలాబరేట్ చేయొచ్చు అనేది మాకు అటాచ్మెంట్స్లో ఇంకా డిఫరెంట్ ఫీల్డ్ విజిట్స్లో మాకు నేర్పించారండి.
అంటే ఐపీఎస్ అధికారి పేరు వినడమే తప్ప ఇప్పుడు మీరే ఐపీఎస్ అధికారిగా ఉన్నారు, ఫీల్డ్లోకి వెళ్ళబోతున్నారు, ఎలా అనిపిస్తుంది ఫీలింగ్?
అంటే ఆనందంతో పాటు చాలా రెస్పాన్సిబిలిటీ కూడా యాడ్ అయిందండి. ఇప్పుడు ఇంకా ఏంటంటే తెలంగాణకు రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఏంటంటే మన ప్రజలకి సేవ చేయడం, అట్ the same time వాళ్ళు ప్రాబ్లంతో వచ్చినప్పుడు ఆ రిజాల్వ్ చేస్తే వచ్చే సాటిస్ఫాక్షన్ అదంతా చాలా మోటివేటింగ్గా అనిపిస్తుంది ఆ ఫీల్డ్లో సర్వీస్ చేయడానికి.
అంటే ఇవే కాకుండా అవుట్డోర్, ఇండోర్కి సంబంధించిన యాక్టివిటీస్లో మిమ్మల్ని ఎక్కడెక్కడ తీసుకెళ్లారో, అక్కడ మీకు జరిగిన అనుభవాలు ఏంటి?
మమ్మల్ని గ్రేహౌండ్స్కి తీసుకెళ్లారండి అటాచ్మెంట్స్, బీఎస్ఎఫ్ ఇండోర్కి తీసుకెళ్లారు అక్కడ వెపన్ ట్రైనింగ్ కోసము. అండ్ మాకు సిఆర్పిఎఫ్ అటాచ్మెంట్ దీని తర్వాత ఉంది, అండ్ ఢిల్లీ అటాచ్మెంట్, డిఫరెంట్ ఆర్గనైజేషన్స్కి వెళ్తుంటాం. చాలా మెమొరబుల్ అంటే గ్రేహౌండ్స్ అండి. గ్రేహౌండ్స్లో ఏంటంటే మేము ఒక ట్వంటీ కేజెస్ బ్యాగ్ తోటి సెవెన్ డేస్ మమ్మల్ని ఫారెస్ట్లో వదిలిపెడతారు ఒక ప్లెటూన్ని మొత్తాన్ని. సో అట్లా మేము డిఫరెంట్ యాంబ్ ఆపరేషన్స్, యాంబుష్ ఎలా అవుతుంది, సో అవన్నీ నేర్చుకుంటూ ఉండాం. నైట్ స్టే అంతా అక్కడే ఉంటుండే మేము. సో సెవెన్ డేస్ మేమే ఫుడ్ కుక్ చేసుకుంటుండే. సో మేము అందరము రెయిన్ వచ్చినప్పుడు అందరం ఒకటే రూఫ్ కింద వెళ్ళడం. సో ప్రాపర్ ఒక స్ట్రాంగ్ బ్రదర్హుడ్ అనేది క్రియేట్ అయింది మా platoon wise, at the same time మా ఆ బ్యాచ్మేట్స్ మధ్య. సో చాలా మెమరబుల్ అండి గ్రేహౌండ్స్ అటాచ్మెంట్.
ముఖ్యంగా ఐపీఎస్ ఔత్సాహికులకు సంబంధించి ఏం చెప్తారు ఒక ఐపీఎస్గా, యువ ఐపీఎస్గా
ఐపీఎస్ అవ్వాలంటే
ఔత్సాహ అవ్వ అవ్వాలనుకునే వాళ్ళకి?
ఆస్పిరెంట్స్కి ఏం లేదండి, అంటే సర్వీస్ నాకేమనిపించిందంటే సర్వీస్ కొట్టడమే ఒక ఎండ్ గోల్ లాగా పెట్టుకున్నాను. కానీ అది కాదు, సర్వీస్ అనేది మీకు ఒక opportunity to reach the people. So service అనేది మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఇస్తుంది. సో సర్వీస్కి ఎట్ the same time మీరు యూపీఎస్సీ క్లియర్ చేయాలంటే అది బాగా ఎమోషనల్ కనెక్ట్ అవ్వకండి. యూపీఎస్సీని ఒక ఎగ్జామ్లా చూడండి. మీరు ప్రాపర్ సిలబస్ ఏంటి, ప్రీవియస్ ఇయర్ ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు, టాపర్స్ ఎలా రాస్తున్నారు ఆన్సర్స్, ఇలా ప్రాపర్గా మీరు అనలైజ్ చేసి స్ట్రాటజీస్ చేసుకుంటే ఎగ్జామ్ అనేది క్రాక్ చేయడం ఈజీ అండి.
అంటే ఒక ఐపీఎస్ అధికారిగా మీరు కావడానికి ముందు నుంచి ఎవరి మోటివేషన్ ఉంది ఏంటి?
ఫ్యామిలీ మోటివేషన్ అయితే చాలా ఉందండి. Family at the same time అంటే ఈ ఎగ్జామ్ క్లియర్ చేసి సర్వీస్ రావడానికి చాలా ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటాయండి. సో నాకు స్టార్టింగ్ నుండి ఫ్యామిలీ మోటివేషన్ ఉంది, మా టీచర్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ. సో కొన్ని అన్ని ఫ్యామిలీతో షేర్ చేసుకోం, అప్పుడు ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాం, కొన్ని టీచర్స్తో వెళ్ళి షేర్ చేసుకుంటాం సబ్జెక్ట్ గురించి. సో వాళ్ళు ఇలా రాయాలి అలా రాయాలని చెప్తూ ఉంటారు. సో ఇదేంటంటే సమిష్ట కృషి అంటాం కదా, సో అందరి కాంట్రిబ్యూషన్ వల్లనే ఇలా ఇప్పుడు ఇలా ఉన్నామండి.
ఇది మొత్తంగా చూడొచ్చు. అయితే యువ ట్రైనీ ఐపీఎస్ సంబంధించి పదిన్నర నెలల శిక్షణ కాలం ముగిసింది. ఇటు లా అండ్ ఆర్డర్తో పాటు క్రిమినల్ చట్టాలపైన, ఇటు కొత్తగా వచ్చిన భారత న్యాయ సంహిత చట్టాలపైన పూర్తిస్థాయిలో పట్టు సాధించాం. మరోవైపు ఏదైతే లా అండ్ ఆర్డర్కి సంబంధించి విధుల్లోకి వెళ్ళినప్పుడు అవుట్డోర్, ఇండోర్కి సంబంధించిన యాక్టివిటీస్పై పూర్తిస్థాయిలో ఇటు గ్రేహౌండ్స్ కావచ్చు, బీఎస్ఎఫ్ ఫోర్స్ లాంటి అలాంటి ముఖ్య ప్రదేశాలకు మమ్మల్ని ఫీల్డ్కి తీసుకెళ్ళి కూడా అనుభవాలు నేర్పించారు. ముఖ్యంగా ప్రజలకు న్యాయం చేసేలా చూస్తామని కూడా యువ ఐపీఎస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామరాజుతో అమరేందర్ రెడ్డి, hmtv హైదరాబాద్.